నమస్తే అండి, నేను మీ Sushma and welcome back to our channel it's me Sushma. ఈరోజు మార్గశిర గురువారం కదండి, అలాగే చివరి వారం కూడా. అంతేకాకుండా మార్గశిర అమావాస్య అండి. ఈరోజు లక్ష్మీ పూజ చేసుకున్నాను. చివరి గురువారం కాబట్టి ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెలు అయితే సమర్పించానండి. ఈరోజు విశిష్టత ఏంటంటే మార్గశిర గురువారం మాత్రమే కాకుండా ఇందులో అమావాస్య వచ్చిందండి. అమావాస్య తిథితో కూడిన మార్గశిర గురువారం కావడం వల్ల ఎంతో ఇష్టమైనదండి. ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించినట్లయితే అమ్మవారి కరుణాకటాక్షాలు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. నేను కూడా ఈ రోజు చివరి వారం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు అయితే సమర్పించానండి. ఈ వ్రతాన్ని ఉదయం పూర్తి చేసుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే దీనికి కొన్ని నియమాలు ఉంటాయండి. ఆ నియమాలని మనము తప్పకూడదు కాబట్టి ఉదయంలోగా పూర్తి చేసుకుంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. ఉదయమే నిద్రలేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేయాలండి. షాంపూతో మాత్రం స్నానం చేయకూడదు, కేవలం తలస్నానం చేయాలి. అలాగే తలకి ఎలాంటి నూనె పెట్టుకోకూడదు, దువ్వెనతో కూడా దువ్వుకోకూడదండి. ఇంకా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. వ్రతం పూర్తయిపోయిన తర్వాత మీరు మధ్యాహ్నం భోజనం చేసుకోవచ్చు.
ఇంకా
ఈ రోజు చివరి వారం కాబట్టి మీకు వీలై మీరు గనక ఐదు వారాలు పూజ పూర్తి చేసుకుంటే గనక ఈ రోజు ఐదుగురు ముత్తైదులను పిలిచి పసుపు బొట్టు ఇవ్వండి. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల గనక ఒక వారం పూజను చేసుకోలేకపోయినట్లయితే గనక ఈ రోజుకి నాలుగో వారం అవుతుంది కాబట్టి నెక్స్ట్ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజున ఈ పూజను చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఐదు వారాలనైతే లక్ష్మీ పూజను కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు ఐదవ వారం సందర్భంగా నేనైతే అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు చేశానండి. అది ఎలా చేశానో చూసేద్దాము. పూర్ణం బూరెలు చేసుకోవడానికి పిండిని కోసమని ముందు రోజు రాత్రే మినపగుండ్లు అలాగే బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక కప్పు మినపగుండ్లు రెండు కప్పుల బియ్యంని వేసుకొని చక్కగా శుభ్రం చేసుకొని నానబెట్టుకున్నానండి. ఉదయం లేవగానే శనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. అందులో నీటినన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. నేను ముప్పావు కప్పు శనగపప్పును తీసుకున్నాను కాబట్టి అదే పరిమాణంలో ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పు పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలండి. దీన్ని అంతా మిక్స్ చేసుకుంటే మనకి పూర్ణం రెడీ అవుతుంది. అలాగే మినపపప్పు బియ్యాన్ని కూడా నానబెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలండి. దాన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకొని ఆ తర్వాత అందులో చిటికెడంత ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా చిన్న బాల్స్ లాగా తీసుకోవాలండి. నిమ్మకాయ సైజులో తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక స్పూన్ సహాయంతో నూనెలో వేసుకొని వేయించుకుంటే చక్కని పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. మామూలుగా అయితే మార్గశిర గురువారం పూజకి నూనెను ముట్టుకోకూడదంటారండి. కానీ ఈ నైవేద్యం చేయడానికి మాత్రం మనం నూనెలోనే వేయించుకోవాలి కాబట్టి ఇలా అయితే నేను పూర్ణాలను తయారు చేసుకుంటున్నాను. అమ్మవారికి నైవేద్యంగా ఈ పూర్ణం బూరెలను ఐదు, తొమ్మిది, పదకొండు ఈ విధంగా బేసి సంఖ్యలో ఉండేలాగా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. మీకు ఈ నైవేద్యం చేయడం వీలు కాకపోయినట్లయితే గనక పండ్లు సమర్పించినా కూడా పర్వాలేదండి, లేదంటే పరమాన్నమైనా కూడా సమర్పించుకోవచ్చు. మనం అమ్మవారికి ఏమి సమర్పించామన్నది ముఖ్యం కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తున్నామన్నదే ముఖ్యం. కాబట్టి మీకు ఏ నైవేద్యం వీలైతే అది సమర్పించుకోండి. ఈ విధంగా అయితే ఐదవ వారం పూజ పూర్తయిపోయిందండి. మీరు ఈ వారం కనుక ఏదైనా ఆటంకం వలన పూజను చేసుకోనట్లయితే పుష్యమాసంలో అంటే నెక్స్ట్ వీక్ వచ్చే గురువారం రోజున ఈ పూజను పూర్తి చేసుకోండి. అంతేకాకుండా మీకు వీలైతే గనక ఐదు మంది ముత్తైదులకి పసుపు కుంకుమ ఇవ్వండి. కనీసం ఒక్కరికైనా కూడా పసుపు కుంకుమ ఇవ్వడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి మార్గశిర గురువారం పూజ ఏ విధంగా పూర్తి చేసుకున్నానో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.